Crime counter news ఛానల్కి స్వాగతం. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తులాభార సేవ ద్వారా భక్తులు వారి బరువుకు సరిపడ బియ్యం, బెల్లం, చక్కెర, పప్పు ధాన్యాలు, నాణ్యాలతో వారి బరువుకు సరిపడ తూకం వేసి మొక్కులు చెల్లించుకుంటారు. నేడు ఇక్కడ మనం చూస్తున్నాం, వారు కోరిన కోరికలు నెరవేరినందుకు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి వారి పాప బరువుకు సరిపడ బెల్లంతో తులాభార సేవ ద్వారా సమర్పిస్తున్నారు. ఈ సేవ గురించి ఆలయ అర్చకులు మనకు వివరించి చెప్తారు. చూస్తూనే ఉండండి crime counter news channel.
లేవదు లేవదు లేవదు, దండం పెట్టండి.
వాడి కిందకైనా తక్కువైనట్టు కదా.
ఇచ్చినట్టే మొక్కు తీరినట్టే.
మనం కూరగాయలు కొన్నా కొసరే కొసరే అంటారు కదా, దేవుడు కూడా కొసరే ఉండాలి, తక్కువ ఉండకూడదు, అంతే కదా.
అంటే తీరినట్టేగా తీరినట్టేగా.
ఆ? అంతే కదా. లేదు రెండు ముక్కలు
మీరు లేదు ఫోటోస్ ఆడోళ్ళు అన్నా, అన్నా. ఇట్లా నుంచి దిగుదాం. అక్కడ నుంచి
ఉండండి, తీసేసి కరెక్ట్ పాయింట్. ఏ తగ్గుతుంది,
కరెక్ట్.
ఇది తగ్గుతుంది. అటు రాకూడదు.
ఏయ్,
ఇది కరెక్ట్, అది కరెక్ట్ పాయింట్ అండి.
ఆ, దండం పెట్టండి. దండం పెట్టుకోండి.
అదో పాయింట్ చూపించింది చూడండి, అదేమో కరెక్ట్ వెయిట్.
అది ఇప్పుడు అసలు ఏమైనా ఆ, దండం పెట్టండి.
ఇది ఎక్కువ, ఇది స్వామికి ఎక్కువ. యాభై కాదు.
శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం ఇది అవంతిపురం. ఇక్కడ తులాభార సేవ యొక్క విశిష్టత తెలుసుకోవాల్సిందిగా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ తులాభార సేవ భక్తులు ఎవరైతే వారి వారి యొక్క కోరికలు కోరుకొని కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరినప్పుడు వారు స్వామివారికి కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేసేదే ఈ యొక్క తులాభార సేవ. ఆ విధంగా వాళ్ళు వాళ్ళ బరువు సరిపడా నాణ్యాలు కానివ్వండి, అదేవిధంగా బెల్లం కానివ్వండి, బియ్యం కానివ్వండి, పళ్ళు కానివ్వండి సమర్పిస్తూ ఉంటారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఈ తులాభార సేవలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచూ ఉన్నాం. నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ, నమో వెంకటేశాయ. ఓం శాంతి.